మరొక Breaking News చూస్తున్నాము. ఓర్వకల్లులో ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించాల్సి ఉంది. కానీ నేటి చంద్రబాబు పర్యటన రద్దయింది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాము. ఓర్వకల్లులో నేడు జరగాల్సిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం రద్దయింది. భారీ వర్షాల కారణంగా చంద్రబాబు పర్యటన రద్దయినట్టుగా తెలుస్తోంది. కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లులో పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉంది చంద్రబాబు నాయుడు. ఇంతకు ముందు కూడా కొంతమంది పెన్షనర్స్ కి నేరుగా చంద్రబాబు వెళ్లి డైరెక్ట్ గా అక్కడ లబ్ధిదారులకు పెన్షన్లు అందజేసిన దృశ్యాలు మనం లాస్ట్ మంత్ చూసాము, అంతకు ముందు కూడా చూసాము. ఈ మంత్ కూడా అలాగే చంద్రబాబు నాయుడు ఓర్వకల్లు, కర్నూలు జిల్లా ఓర్వకల్లులో కొంతమంది లబ్ధిదారులకు నేరుగా పెన్షన్స్ పంపిణీ చేయాలని ముందుగా స్కెడ్యూల్ ఉండే, కానీ భారీ వర్షాల కారణంగా చంద్రబాబు పర్యటన రద్దయింది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం.